శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని భాద్రపద మాస మంగళవారం ఈ కథ వినండి. తారకాసుర సంహారం తరువాత సూర్యుడు అలాగే పద్ముడు అనేవారు తారకుని యొక్క సహోదరులు అనమాట. వారు పరమేశ్వరుని మెప్పించి ఒకే శరీర రూపులై ఉండే విధంగా శివ అయోనిజ సంతానం చేతిలో తప్ప మరెవ్వరి చేతుల్లోనూ మరణం లేకుండా ఉండే విధంగా వరాన్ని పొందుతారు. ఆ విధంగా వారిరువురు కూడా సూరపద్మ సింహముఖాలతో తలపడటానికి దేవగణాలన్నీ కూడా స్కందుని యొక్క నాయకత్వంతో ముందుకు కదులుతాయి. కార్తికేయుడు 6 రణశిబిరాలను ఏర్పాటు చేస్తాడు. ఈ 6 క్షేత్రాలు సుబ్రహ్మణ్యుని యొక్క 6 ముఖాలుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ 6 దివ్యమైనటువంటి క్షేత్రాలను తమిళనాడులో ఆరుపడై వీడు అని అంటారు. ఈ 6 క్షేత్రాలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ప్రతి చోట రాక్షస సంహారం చేసే ముందు విడిది చేసినటువంటి ప్రదేశాలుగా ప్రఖ్యాతమైనటువంటి గొప్ప దేవాలయాలుగా ఖ్యాతిని పొందాయి. మరి ఆ 6 క్షేత్రాలు ఏమిటంటే తిరుచెందూర్, తిరుప్పరంకుండ్రం, పలముదిర్చొలై, పళని, స్వామిమలై, తిరుత్తని. దేవతలందరూ కూడా వారి వారి శక్తులన్నింటినీ కుమారస్వామి వారికి దారపోస్తారు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కలిసి త్రిశూలము, పినాకము, పాశుపతాస్త్రము, గొడ్డలి, శక్తి, శూలములు ఆయనకి ఇస్తారు. ఇక జగజ్జనని పార్వతీదేవి కుమారుడికి ఒక మయూరాన్ని బహుకరించిస్తుంది. ఆ మయూరం సామాన్యమైనది కాదు, స్వయంగా శివాంశ కలిగినది. పూర్వం ఒకప్పుడు జలప్రళయం సంభవిస్తుంది. ఆ విలయం నుండి సృష్టిని రక్షించడానికి స్వయంగా పరమేశ్వరుడే మయూరాకృతిని ధరిస్తాడు. మెరుస్తూ ఉన్నటువంటి సువర్ణమయమైనటువంటి ఈకలతో, నీలివర్ణపు మెడతో, ప్రకాశవంతమైనటువంటి చిన్న కళ్ళతో ఉన్నటువంటి ఆ యొక్క మయూరం పెద్ద శబ్దం చేసుకుంటూ వినువీధిలో విహరిస్తూ ఉంటే ఆ యొక్క ప్రచండ వేగానికి భూమి మీద ఉన్నటువంటి సముద్రాలన్నీ అల్లకల్లోలమైపోతూ ఉంటాయి. దాంతో సముద్రుడు మయూరం దగ్గరకు వచ్చి, మయూరమా, నీ యొక్క భీకర ధ్వనిని ఉపసంహరించు. ఇంతవరకు ప్రళయంలో మరణించిన వారందరినీ కూడా అమోఘమైనటువంటి శక్తితో తిరిగి బ్రతికించు అంటూ వేడుకుంటుంది. ఆ మయూరం తన యొక్క వేగాన్ని తగ్గించి రెక్కలను గట్టిగా విదిలించగా సమస్తమైనటువంటి సృష్టి ఆవిర్భవిస్తుంది. అలా జరిగినటువంటి కల్పం మయూర కల్పంగా ఖ్యాతి పొందింది. ఇంతటి శక్తివంతమైనటువంటి నెమలిని జగన్మాత పార్వతీదేవి స్కందునకు వాహనంగా బహుకరించేస్తుంది. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యుద్ధానికి వెళ్ళేటప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుడు ఈ వేలాయుధాన్నిచ్చి ఆశీర్వదించి యుద్ధానికి పంపిస్తారు. ఆ విధంగా స్కందుని నాయకత్వంతో దేవతా సమూహం అంతా కూడా దిక్కులదిరేలా రణనినాదాలు చేస్తూ సూరపద్ముల సేనతో తలపడతాయి. దేవాసుర గణాల మధ్య భీకర సంహారం జరుగుతుంది. తరువాత షణ్ముఖ అస్త్రాల దాటికి ఆ రాక్షస సేన విలవిల్లాడుతుంది. ఎటు చూసినా రక్తపుటేరులు, పీనుగుల కుప్పలు, తెగినటువంటి మొండాలతో రణరంగం అంతా భయానకంగా మారిపోతుంది. ఆ యొక్క యుద్ధంలో క్షతగాత్రులైనటువంటి దేవతలకు పరమేశ్వరుడు వైద్యుడిగా సేవలందిస్తూ ఉంటాడు. వైద్యుడిగా దేవతలకు సేవలు అందిస్తున్నటువంటి పరమేశ్వరుడికి ఔషధాలు కలిపినటువంటి తైలం అందిస్తూ సహాయ సహకారాలను అందిస్తూ ఉంటుంది పార్వతీదేవి. అందుకనే పరమేశ్వరుణ్ణి వైదీశ్వరన్ అని పిలుస్తారు. అదే రూపంలో ఆయన వైదీశ్వరన్ కోవెల్లో భక్తుల యొక్క వ్యాధుల వ్యధలను తీర్చేటటువంటి దేవుడిగా వెలిశాడు. ఇక సూరపద్ముడు శాంభవి విద్యతో దేవతలను చికాకు పరుస్తూ ఉంటాడు. స్కందుడు దానికి దీటుగా ఆ మాయలన్నింటినీ కూడా ఛేదిస్తాడు. 6 రోజుల పాటు యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధం చివరకు చక్కగా ముగిసిపోతుంది. చివరికి స్కందుడు గెలుస్తాడు. సూరపద్ముడు ఆ యొక్క యుద్ధంలో మరణిస్తాడు. మహావిష్ణువు యొక్క సూచనతో స్కందుడు శూలాయుధాన్ని ప్రయోగించి ఆ యొక్క సూరపద్ముణ్ణి సంహరిస్తాడు. యుద్ధం జరిగిన తర్వాత ఆ సూరపద్ములు ఆక్రమించినటువంటి అమర సింహాసనాన్ని తిరిగి దేవేంద్రుడికి అప్పగించి త్రిలోకాధిపత్యం కట్టబెడతారు. తరువాత కార్తికేయుడు తిరుప్పగుండ్రం అనే ప్రదేశంలో విశ్రమించగా మహేంద్రుడు దేవసేనను అక్కడికి తీసుకుని వచ్చి, కుమారా, ఈ కన్యను బ్రహ్మదేవుడు నీకోసం సృష్టించాడు, ఈమెను చేపట్టవలసింది అంటూ ప్రార్థిస్తాడు. కుమారస్వామి అందుకు అంగీకరించి దేవసేనను వివాహమాడతాడు. అమర వైభవంతో దేవతాగణాలన్నీ కూడా వారి వివాహాన్ని జరుగుతాయి. రంగరంగ వైభవంతో దేవసేన సుబ్రహ్మణ్యుల యొక్క వివాహం జరుగుతుంది. అల్లుడికి కానుకగా ఐరావత సమేతంగా అమూల్య వస్తువులను ఇంద్రుడు బహుకరించిస్తాడు. మహావిష్ణువు తన మేనల్లుడు అల్లుడుకు అపూర్వమైనటువంటి యశస్సును ప్రసాదిస్తాడు. సుబ్రహ్మణ్యుడు శ్రీ మహావిష్ణువు చెల్లెలైనటువంటి పార్వతీదేవి కుమారుడు కాబట్టి శ్రీ మహావిష్ణువుకు మేనల్లుడవుతాడు. మేల్ మురుగన్ అని ఈ యొక్క పేరుతో ప్రఖ్యాతి అంచాడు. మురుగన్ అంటే అల్లుడు. పూర్వజన్మలో వల్లి అలాగే దేవసేన విష్ణువు యొక్క కుమార్తెలు. అందుకే మహావిష్ణువు సుబ్రహ్మణ్యుడికి మామ అవుతారు. ఆయన పరమేశ్వరునికి పుత్రుడు, విష్ణువుకు అల్లుడు. అందుకే సుబ్రహ్మణ్యుణ్ణి మరుగోని అని కూడా అంటారు. మహేశ్వరుడు కుమారస్వామిని కుజగ్రహానికి అధిదేవతగా చేశాడు. ఇక ఎవరైతే జాతకంలో కుజదోషం కలిగి అనేక విధాలుగా బాధలు అనుభవిస్తూ ఉంటారో వారందరూ కూడా కార్తికేయుని పూజించి ఆయన కరుణతో దోష నివారణ పొంది సుఖ సంతోషాలతో జీవిస్తారని చెప్పి స్వామివారు పరమేశ్వరుడు అనుగ్రహించాడు. లోకమాత తన యొక్క అపూర్వ శక్తులను కుమారునికి ప్రసాదించి దేవసేనను సంతానాది దేవతగా అంటే షష్ఠీ దేవతగా చేసింది. ముల్లోకాలు ఆ యొక్క కళ్యాణ వైభోగాలతో తరించారు. ఏంటి ఈ యొక్క షష్ఠీదేవి యొక్క ఉపాఖ్యానం అంటే, ఈ దేవి యొక్క కథ చాలా మహిమ కలది. ప్రకృతి దేవి యొక్క షష్టాంశ అంటే ఆరవ కల వలన అవతరించింది అని కాబట్టి ఆమెకు షష్ఠీదేవి అని పేరు వచ్చింది. ఈ దేవి పేరే దేవసేన. ఈమె కుమారస్వామి వారికి ప్రియురాలు, శిశురక్షకి, బాలారిష్టముల నుండి శిశువులను కాపాడేటటువంటి తల్లి. శిశువుల పక్కనే ఉండి వారి ఆయువును అభివృద్ధి చేస్తుంది. శిశువుల పాలిట ఈ దేవి దివ్యమాత. ఈరోజు షష్ఠి తిథి కాబట్టి ఈరోజు తప్పకుండా వినవలసినటువంటి కథల్లో షష్ఠీదేవి యొక్క ఉపాఖ్యానం ఒకటి. ఈమెకు సంబంధించినటువంటి కథను రాసినా, విన్నా, చదివినా, వినిపించినా సుఖ సంపదలు, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా గర్భంతో ఉన్నవారు తప్పకుండా ప్రతిరోజు కూడా చదవవలసినటువంటి మహామంత్రము, స్తోత్రము షష్ఠీదేవి యొక్క స్తోత్రము, అలాగే షష్ఠీదేవి యొక్క కథ ఇది. స్వయంభవమనువు కొడుకు ప్రియవ్రతుడు, సార్థక నామధేయుడు. సంసార సంబంధం బంధకారణం అని చెప్పి పెళ్లి కూడా మానుకుని తపస్సు చేస్తూ ఉంటాడు. అలా తపస్సు చేస్తూ ఉండగా అక్కడకు బ్రహ్మదేవుడు వచ్చి సంసారం సక్రమంగా చేసి పుత్రుని కని అతనికి రాజ్యం అప్పగించి తపస్సు చేయడం రాజధర్మం అని చెప్తాడు. ఇక ప్రియవ్రతుడు మాలతి అనే ఒక క్షత్రియ కన్యను పరిణయమాడి దాంపత్య జీవితాన్ని సుఖ సంతోషాలతో అనుభవిస్తూ వస్తారు. అయితే ఎంతకాలమైనప్పటికీ వారికి సంతతి కలగలేదు. కశ్యప మహాముని యొక్క ప్రోత్సాహంతో పుత్రకామేష్టి వ్రతాన్ని చేస్తారు. తత్ఫలితంగా రాజపత్ని గర్భవతి అవుతుంది. ఆ గర్భం చాలా దుర్భరంగా ఎంతో కాలం మోసి మోసి చివరకు ఒక మృతు శిశువును కంటుంది ఆవిడ. కన్నతల్లి కడుపు బాధ చెప్పశక్యం కాదు కదా, ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయింది. ఇక ప్రియవ్రతుడు లోలోపలే కృంగిపోతూ కొంతసేపటికి తేరుకొని రాతి గుండెతో ఆ యొక్క శిశువును భుజాన వేసుకుని శ్మశానానికి వెళ్ళి అక్కడ కింద పెట్టి దైవాన్ని నిందిస్తూ కూర్చుంటాడు. అంతలో అక్కడకు ఒక దివ్య విమానంలో ఒక దేవత వస్తుంది. ఆ దేవతకు ప్రియవ్రతుడు అభివాదం చేసి, అమ్మా ఎవరమ్మా మీరు, ఎందుకమ్మా ఇక్కడికి వచ్చారు, మీ తల్లిదండ్రులు ఎవరు, దయచేసి వివరించండి అంటూ సవినయంగా అడుగుతాడు ఆవిడ్ని. అప్పుడు ఆవిడ, రాజా, నేను ప్రకృతి షష్టాంశ వలన బ్రహ్మమానస సృష్టిగా అవతరించాను. స్కందుని పత్నిని. నా పేరు దేవసేన, షష్ఠీదేవి అని నన్ను పిలుస్తారు అని చెబుతుంది. ఇక ప్రియవ్రతుడి ప్రార్థనతో కనికరించి పిల్లవాడిని బ్రతికించి తిరిగి ప్రియవ్రతుడికి ఇస్తూ, ఇతని పేరు సువ్రతుడు, అప్రమేయమైనటువంటి బలపరాక్రమాలతో ఈ భూమిని ఏకఛత్రంగా పరిపాలిస్తాడు, 100 యజ్ఞాలు చేస్తాడు అని చెబుతుంది. వేదం చెప్పిన రీతిగా నన్ను నీ ఇంట ఆరాధిస్తూ నీ ప్రజలందరి చేత కూడా ఆరాధింపచేస్తూ ఉండు, నీకంతా మంచే జరుగుతుంది అని చెప్పి దీవించి ఆ తల్లి అక్కడ నుండి అంతర్ధానమవుతుంది. ఇక ప్రియవ్రతుడు పరమానందంతో ఇంటికి వచ్చి షష్ఠీదేవి యొక్క కథ చెప్పి తన భార్యతో కలిసి వేదోక్త విధానంగా ఆ దేవిని ఆరాధించి ప్రజల చేత కూడా షష్ఠీదేవి యొక్క పూజలు చేయిస్తాడు. పురిటింట ఆరో నాడు షష్ఠీ పూజ చేస్తే పురిటి తల్లికి పుట్టినటువంటి శిశువుకు క్షేమం. అలాగే పురిటి శుద్ధి నాడు కూడా చేయించడం చాలా మంచిది. అన్నప్రాసన సమయంలో కూడా చేయడం వలన పురిటి దోషాలు, బాలారిష్ట దోషాలు తొలగిపోయి ఆ శిశువు పూర్ణాయుర్దాయం కలిగి ఉంటుంది. సంతానం లేనివారు కొడుకును కోరి షష్ఠీదేవిని పూజించి ఈ యొక్క షష్ఠీదేవి యొక్క స్తోత్రంతో శ్రద్ధాభక్తులతో చక్కగా పఠిస్తూ ఉంటే శుభలక్షణ లక్షితుడు, దీర్ఘాయుష్మంతుడు అయినటువంటి కొడుకు జన్మిస్తాడు. బాలబాలికలు భయపడి ఏడుస్తూ ఉన్నప్పుడు పురిటింట ఈ యొక్క షష్ఠీదేవి యొక్క స్తోత్రం కనుక పఠిస్తే అన్ని బాధలు పోయి పిల్లలు సుఖంగా సురక్షితంగా ఉంటారు. షష్ఠీదేవి యొక్క అనుగ్రహం వలన అన్ని రకములైనటువంటి బాలగ్రహ పీడలు తొలగిపోతాయి. ఇది షష్ఠీదేవి యొక్క కథ.
ఇక వల్లి సుబ్రహ్మణ్యుల యొక్క వివాహ కథ గురించి తెలుసుకుందాం. ఒకానొక సమయంలో నారద మహర్షి తనికై అనే ఒక ప్రదేశంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధానానికి వెళతాడు. వెళ్ళి లోకంలో అతను చూసినటువంటి విశేషాలన్నీ కూడా స్వామివారికి చెప్పడం మొదలు పెడతాడు. అలా చెబుతూ చెబుతూ నారదుల వారు వల్లీ కళ్యాణం చేయించడానికి వచ్చాడు. అంటే ఆయన వచ్చినటువంటి పనేమిటి అంటే సుబ్రహ్మణ్యుడికి వల్లీకి ఇద్దరికీ కూడా కళ్యాణం చేయించడానికి వచ్చాడు. ఇక ఆ యొక్క పరిణామంతో ఆ ఉద్దేశంతో స్వామివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ఈ విధంగా చెబుతున్నారు. స్వామి, వేటాడి జీవనం సాగించేటటువంటి ఇద్దరు దంపతులు ఉన్నారు. వారు చక్కగా వేటాడుతూ వారి జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. అతని పేరు నంబి, అతని భార్య ఇద్దరూ కలిసి ఆహార సంపాదనకై కొండల మధ్య తిరుగుతూ ఉంటారు. ఓ శిశువు వారికి దుప్పి పరిరక్షణలో ఉండడం ఒకనాడు వారు చూశారు. ఆడపిల్లలు లేని లోటు ఆ భగవంతుడు ఈ రూపంలో తీర్చాడులే అని అనుకొని ఆ దంపతులు ఆ బిడ్డను ఎత్తుకుని ముద్దాడి తమ ఇంటికి తీసుకుని వెళ్ళారు. తమ యొక్క జీవనాధారం అయినటువంటి వల్లి కొండల మధ్య దొరికింది కాబట్టి ఆ పిల్ల పేరు వల్లి అని పేరు పెట్టుకుని పిల్లని అల్లారు ముద్దుగా పెంచసాగారు. భగవంతునిపై భక్తి, పెద్దల పట్ల గౌరవం, వినయ విధేయతలతో వల్లి పెరిగింది. ఆమెది రాశీభూతమైనటువంటి సౌందర్యం. అటువంటి వల్లి నీ భార్య కావాలి, అది నా కోరిక. అయితే స్వామి, ఆ పిల్ల చుట్టూ కూడా పాములుంటాయి ఎప్పుడూ కూడా. నువ్వు వాటిని చూసి భయపడకూడదు సుమా. ఎవరైతే ఆ పిల్ల ఒంటిని పట్టినటువంటి పాములను చూస్తారో ఆ యొక్క చూసిన వారు ఆ పిల్ల సౌందర్యాన్ని చూసి ఉండలేక పొంగిపోతారని చెబుతాడు నారదుడు. ఆ మాటలన్నీ విన్నటువంటి సుబ్రహ్మణ్యుడు వెంటనే బిల్లాపురానికి కదిలి వెళ్తాడు. ఆయన వెళ్ళడానికి ముందే నారదుడు ఆ ప్రాంతానికి చేరుకుంటాడు. ఇక నారదుడికి బిల్లరాజు అయినటువంటి నంబి ఎదురొస్తాడు. మంచి మంచి పువ్వులు, తేనె, పళ్ళు పట్టుకొచ్చి నారదుల వారికి పెడతాడు. నారదుడు బిల్లరాజుతో ఇలా చెబుతాడు, ఏమయ్యా, నీకొక శుభవార్త చెప్పబోతున్నాను. మిమ్మల్ని ఉద్ధరించడానికి పరమేశ్వరుడు ఈ పిల్లను నీకు కూతురుగా పంపించాడు తెలుసా? ఈ వల్లీదేవిని పెళ్లి చేసుకోబోయేవాడు ఎవరో తెలుసా? లోకంలో యవ్వనంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీ ఎవరినైతే భర్తగా పొందాలి అని కలలు కంటుందో, ఎవరు జగదంబ అందాలు పోసుకున్నవాడో, ఎవరు శంకరుని యొక్క తేజాన్ని పొందినవాడో, ఎవరు గొప్ప వీరుడో, ఎవరు మహాజ్ఞానియో, ఎవడు దేవసేనాధిపతియో అటువంటి వాడు నీకు అల్లుడు కాబోతున్నాడు. నీ అదృష్టమే అదృష్టం అనుకో అని అంటాడు నారదుడు. ఇక బిల్లురాజు నారదుని యొక్క మాటలు విని చాలా పొంగిపోతాడు. ఇక కుమారస్వామి వారు వనంలోకి ప్రవేశించి వల్లీదేవి వంక చూసి, ఆహా, బహుశా బ్రహ్మదేవుడు తన యొక్క సృష్టిని ఈ యొక్క సృష్టి శక్తిలో ఉన్నటువంటి సౌందర్యాన్నంతటినీ కూడా ఒక చోట రాశీభూతం చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తే ఆమె ఈ వల్లి అయి ఉంటుంది. ఈ పిల్లతో ఒక్కసారైనా మాట్లాడాలని అనుకుంటాడు. అనుకొని ఆమె చెంతకు చేరి, లతాంగి, నన్ను చేపట్టవా అని అడుగుతాడు. ఆవిడ ఈయన వంక చూసి, ఇంట్లో పెద్దవారు ఉన్నారు కదా, ఏదైనా కానీ అడగవలసి వస్తే ముందు మా తల్లిదండ్రులను అడగాలి. అయినా కుమారస్వామి నాకు భర్త అవుతాడని ఇంతకు ముందే నారదుల వారు చెప్పారు. అందువలన నా మనసు ఆయనకు అర్పించబడింది అని చెబుతుంది. అప్పుడు కుమారస్వామి వారు వల్లిని చేరి తన యొక్క స్వపరిచయం చేసుకొని పెళ్ళాడమని చెప్పి కోరాడు. అంతలో వల్లి తల్లిదండ్రులు అనుచరులు వస్తూ ఉండడం చూసి కుమారస్వామి వారు ముసలి శివభక్తుని రూపంలో మారిపోతాడు. ఇక వచ్చిన వారు ఆ యొక్క శివభక్తుని రూపంలో ఉన్నటువంటి కుమారస్వామికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. వారు వెళ్ళినటువంటి కొద్దిసేపట్లోనే ఒక పెద్ద గజరాజు వల్లి పైన దాడి చేస్తుంది. కుమారస్వామి ఆమెను రక్షిస్తాడు. పార్వతీ తనయుడు తన వాహనమైనటువంటి నెమలిని ఎక్కి 12 హస్తాలను కలిగి ఉండి సహస్ర సూర్యుల యొక్క తేజస్సుతో శక్తి ఆయుధదారుడై కుకుటధ్వజాన్ని ధరించి ఒక్కొక్క ముఖము ఒక్కొక్క కార్యాన్ని నిర్వహించే విధంగా వల్లీదేవికి దర్శనమిస్తాడు. ఆ యొక్క దివ్య స్వరూపాన్ని చూసి కుమారస్వామికి పాదాభివందనం చేసి పెళ్లికి సుముఖం వ్యక్తం పరుస్తుంది వల్లి. అంతలో తండ్రి వచ్చి ఇంటికి తీసుకుని వెళతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పిల్ల మనసులోనే కుంగి కుంగి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో, ఎక్కడి మహానుభావుడు, నేనైతే ఒక్క మాట కూడా నోరు తెరిచి చెప్పలేదే అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అది చూస్తున్నటువంటి ఆమె చెలికత్త, అమ్మా, ఎందుకమ్మా ఇలా బెంగ పెట్టుకుంటారు? మీరు ఏదైనా కానీ ఆయనకు చెప్పవలసి వస్తే ఒక ఆకు మీద ఉత్తరం రాసి నాకు ఇవ్వండి, నేను పట్టుకుని వెళ్ళి ఆయనకి ఇస్తాను అని చెబుతుంది. ఇక అక్కడ సుబ్రహ్మణ్యుడు పుష్పవాటిక యందు ఒక సరోవరం ఒడ్డున కూర్చొని ఉంటాడు. చెలికత్త వెళ్ళి ఆవిడ రాసిచ్చినటువంటి పత్రాన్ని చూపిస్తుంది. ఆయన చదివి వల్లీదేవి దగ్గరికి వెళదాం పదా అని అంటాడు. అప్పుడు చెలికత్త, అలా వద్దు, నేను రేపు ఆ పిల్లని తీసుకుని వస్తానని చెప్పి వెళ్ళి వల్లీదేవిని తీసుకుని వస్తుంది. తర్వాత రోజు వారిద్దరూ కూడా మాట్లాడుకుంటూ కూర్చుంటారు. అలాగా తెల్లవారిపోతుంది. పిల్ల కనిపించడం లేదని అందరూ వెతుకుతూ వెతుకుతూ ఆ సరోవరం ఒడ్డు దగ్గరకు చేరుకుంటారు. అక్కడ వారిద్దరూ కూడా కనిపిస్తారు. బిల్లనాయకుడికి ఆ యువకుడు సుబ్రహ్మణ్యుడు అని తెలియదు. సుబ్రహ్మణ్యుడు కూడా వేటగాడి వేషంలో ఉంటాడు. వెంటనే ఆగ్రహంతో తన పరివారంతో ఆయన మీద బాణాలను ప్రయోగిస్తాడు. సుబ్రహ్మణ్యుడు నవ్వుతూ వాటన్నిటినీ కూడా స్వీకరించి వల్లీదేవి వంక చూసి వారి మీద సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ తరువాత అందరూ కూడా కింద పడి స్పృహ తప్పిపోతారు. తిరిగి స్వామివారు అనుగ్రహించేసరికి మరలా వారందరికీ స్పృహ వచ్చి లేస్తారు. వారు లేచి చూసేసరికి శూలం పట్టుకుని నెమలి వాహనం మీద వల్లీదేవితో కలిసి కూర్చున్నటువంటి సుబ్రహ్మణ్యుడు సాక్షాత్కరిస్తారు.
అప్పుడు ఆ బిల్లులందరూ కూడా నేల మీద పడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సాష్టాంగ నమస్కారం చేసి పొంగిపోతారు. ఇక స్వామి నంబిరాజుని వద్దకు వెళ్ళి తన కుమార్తెనిచ్చి వివాహం చేయమని అడుగుతాడు. అప్పుడు నంబిరాజన్ వల్లీదేవి తన కుమార్తె కాదని, ఆదిశేషుని కుమారుడైనటువంటి కుముదుని కుమార్తె అని, కానీ ఈమె మా ఇంట పెరుగుతుంది, వల్లి నాగస్వరూపిణి కావడం వలన నాగస్వరూపుణ్ణి మాత్రమే వివాహం చేసుకుంటుంది అని చెప్పగా కుమారస్వామి వారు సర్పరూపంలో వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి సంసిద్ధుడవుతాడు. అంతలో నారదుడు దేవసేన పార్వతీ పరమేశ్వరులతో అక్కడకు వస్తాడు. నేనెంత భాగ్యవంతురాలనో కదా అని అనుకొని వల్లీదేవి పార్వతీ పరమేశ్వరులకు నమస్కరిస్తుంది. ఆ విధంగా కొండజాతి ఆచారం ప్రకారం వధూవరులను కూర్చోబెట్టి వినాయకుడి సమక్షంలో శివపార్వతుల యొక్క ఆశీర్వాదంతో, దేవసేన యొక్క అంగీకారంతో దేవతలందరూ కూడా పుష్పవర్షం కురిపిస్తూ ఉండగా వల్లీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి వివాహం ఆనందదాయకంగా జరుగుతుంది. ఒక కొండజాతి పిల్లను చేసుకున్నందుకు జ్ఞాపకార్థంగా సుబ్రహ్మణ్య స్వామి కలియుగమునందు కొండలపైనే వెలుస్తానని మాటిస్తాడు. అందుకే దాదాపుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ క్షేత్రాలన్నీ కొండలపైనే వెలుసుంటాయి. పార్వతీ పరమేశ్వరులతో దేవసేనతో కలిసి ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తుల కోరికలు అనుగ్రహించడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు తిరుత్తని యందు వెలిసి ఉన్నారు. సుబ్రహ్మణ్యుణ్ణి పూజిస్తే పాపాలన్నీ దగ్ధమైపోతాయి, వంశాభివృద్ధి జరుగుతుంది. కుమారస్వామి పాముగా మారి చక్కగా వివాహం చేసుకున్నారు. ఇక పాము బ్రహ్మజ్ఞానానికి, కుండలినికి ప్రతీక కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అలాగే మంచి పరబ్రహ్మ స్వరూపుడవని వల్లీదేవి యొక్క అసలు తండ్రి కుముదుడు బిరుదిస్తాడు. కాబట్టి కుమారస్వామిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని కూడా కొలుస్తాం. వల్లి అమ్మవారు కుండలిని శక్తికి ప్రతీక. ఆ శక్తి చలనానికి ఆగమనంలో పాకేటటువంటి నాదశక్తికి ప్రతీక వల్లి అమ్మ. మనందరిలోనూ కుండలిని శక్తి 3.5 అడుగుల చుట్ట చుట్టుకొని మూలాధార చక్రమునందు ఉంటుంది. అయితే ఆ కుండలిని శక్తిని కదపడం అనేది కేవలం సమర్థుడైనటువంటి గురువు యొక్క పర్యవేక్షణలోనే తప్ప ఎవ్వరూ కూడా సొంత ప్రయోగాలు చేయకూడదని పెద్దలు చెబుతారు. శివశక్తుల యొక్క అనురాగానికి అలాగే అనురాగము యొక్క ఫలానికి జ్ఞానపండిత అని కీర్తించబడినవాడు గజముఖానుజుడు దేవసేనాపతి వల్లీనాయకుడు అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క వైభవాన్ని తలుచుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుదాం. మరి కుమారస్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా పిలవడానికి కారణాలు ఏమిటో తెలుసుకుందాం. ఒకనాడు బ్రహ్మదేవుడు కైలాసానికి వస్తాడు. ఆ సమయమున పరమేశ్వరుడు ధ్యాన స్థితిలో ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి కుమారస్వామి బ్రహ్మదేవుణ్ణి చూసి నీవెవరివి అని అడుగుతాడు.
అప్పుడు బ్రహ్మదేవుడు అహం బ్రహ్మాస్మి అంటూ సమాధానమిస్తాడు. వెంటనే కుమారస్వామి నవ్వుతూ, ఏమి బ్రహ్మ నిర్గుణము, రూపం లేదు, నీవు రూపంతో ఉన్నావు. బ్రహ్మ అక్షరుడు, కానీ నీ రూపం నశించును. బ్రహ్మ నిశ్చలము, కానీ నీవు చలించుచుంటివి. నీవా శబ్దానికి తగవని వాడివి అంటూ వాదిస్తూ ఉంటాడు. బ్రహ్మదేవుడు ఏమీ అనుడకు శక్తి చాలక మౌనంగా ఉండిపోతాడు. ఆ స్థితిలో శంకరుడు బాహ్య దృష్టుడై సుబ్రహ్మణ్యం అని అంటాడు. బ్రహ్మదేవుడు తలలు వాలుస్తాడు. కుమారస్వామి తండ్రికి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. శూలి సుబ్రహ్మణ్య పదం నీకు జగద్వ్యాప్తి అగుగాక అంటూ దీవిస్తాడు పరమేశ్వరుడు. ఆ యొక్క పరమేశ్వరుని యొక్క దీవెన వలన సుబ్రహ్మణ్య అనే పేరు వచ్చిందని అగస్త్య మహర్షి తన యొక్క శిష్యుడైనటువంటి మాండవ్యునితో చెబుతాడు. ఇక కుమారస్వామి సర్పరూపంలో కొలవబడటానికి కారణాలు తెలుసుకుందాం. స్కాంద పురాణంలోని సహ్యాద్రి ఖండంలో కృష్ణానది మహత్యం, ఇతర క్షేత్రాలను వివరించేటటువంటి సందర్భంలో మోపీదేవి యొక్క క్షేత్ర ప్రశంస కనిపిస్తుంది. అగస్త్య మహర్షి వింధ్యాపర్వత గర్వాన్ని అణచడానికి తప్పని పరిస్థితుల్లో కాశీని విడిచిపెట్టవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వింధ్యాపర్వతం అహంకారంతో విజృంభించి ఆకాశంలోకి చొచ్చుకొని పోయి సూర్యగమనాన్ని సైతం నిరోధించసాగింది. ప్రకృతి మొత్తం స్తంభించింది. గ్రహ సంచారాలన్నీ నిలిచిపోయాయి. ఆ యొక్క మహోపద్రవాన్ని నివారించగలిగేది కేవలం అగస్త్య మహర్షి మాత్రమేనని చెప్పి భావించినటువంటి బ్రహ్మాది దేవతలందరూ కూడా అగస్త్య మహర్షికి విషయాన్ని వివరిస్తారు. అయితే యోగ దృష్టితో సర్వము తెలుసుకున్నటువంటి ఆ మహర్షి తాను ఇప్పుడు కాశీని వీడితేనే కల్పాంతమైన తిరిగి కాశీకి రావడానికి వీలు పడదని చెప్పి తెలిసి కూడా లోక శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని అమర కార్యానికి అంగీకరిస్తాడు. ఆ విధంగా లోపాముద్ర సహితుడై దక్షిణాపదానికి బయలుదేరాడు అగస్త్య మహర్షి. దారిలో ఉన్నటువంటి వింధ్యాపర్వతం మహర్షి రాకను గమనించి సాష్టాంగపడి నమస్కరిస్తుంది. తాను మరలా వచ్చే వరకు అలాగే ఉండమంటూ శాసించి కాశీ విశాలాక్షి విశ్వనాథులను మనసులో నిలుపుకొని దక్షిణాపదం వైపు బయలుదేరాడు అగస్త్యుడు. ఆ విధంగా బయలుదేరి పవిత్ర గోదావరి ప్రాంతాన్ని చక్కగా పావనం చేసి కృష్ణా తీరంలోకి అడుగుపెట్టాడు. అలాగే అందరూ కలిసి అంటే అగస్త్య మహర్షి అలాగే లోపాముద్ర తన శిష్యులతో పాటు చక్కగా కృష్ణా తీరంలోకి అడుగుపెడతారు. కనకదుర్గామాతను, శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువును దర్శించుకొని వ్యాఘ్రపురానికి చేరుకుంటాడు. అప్పుడు వ్యాఘ్రస్య పూర్వ దిగ్భారే కుమారక్షేత్రముత్తమం సుబ్రహ్మణ్యేన సత్యత్ర భుక్తిముక్తి ఫలప్రదం అనే ఒక మాటను అప్రయత్నంగా ఆ యొక్క మహర్షి గళం నుండి వెలువడుతుంది. ఆ ప్రదేశం అంతా కూడా పుట్టలతో నిండి ఉంటుంది. లోపాముద్రాదేవి అలాగే ఆ శిక్ష బృందము ఆయన్ను అనుసరిస్తారు. ఒక పుట్ట నుండి దివ్యమైనటువంటి తేజస్సును గమనించి అదే సుబ్రహ్మణ్య క్షేత్రమని, ఇది భుక్తిముక్తి ఫలప్రదమని శిష్యులకు వివరిస్తాడు అగస్త్యుడు.
కుమారస్వామివారు ఉరగ అంటే పాము రూపంలో తపస్సు చేయడానికి గల కారణాన్ని ఈ విధంగా శిష్యులకు వివరించాడు అగస్త్య మహర్షి. సనక సనకస సనత్కుమార సనత్సుజాతుల నడి దేవర్షులు ఎప్పుడూ కూడా 5 ఏళ్ల వయసు వారుగానే ఉంటారు. పైగా వారు దిగంబరులు. వారు ఎల్లప్పుడూ కూడా భగవదారాధనలోనే కాలం గడుపుతూ ఉంటారు. వారు ఒక పర్యాయం పరమేశ్వర దర్శనానికి కైలాసం చేరుకున్నారు. అదే సమయంలో పరమేశ్వరుడు కైలాసంలో లేడు. లోకమాత పార్వతి కుమారస్వామి కొలువుతీరి ఉంటారు. అదే సమయంలో శచి, స్వాహ మొదలైనటువంటి దేవతా స్త్రీలు, లక్ష్మీ, సరస్వతులు పార్వతీదేవి యొక్క దర్శనానికి విచ్చేస్తారు. ఇటు జడదారులు, అటు రంగురంగుల వస్త్రాలు, ఆభరణాలతో సుందరీమణులను చూసి శివకుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యుడు నవ్వాపుకోలేకపోతాడు. అప్పుడు పార్వతీదేవి, కుమారా, ఎందుకు నవ్వుతున్నావు? వారు నేనులా నీకు కనిపించడం లేదా? ఆ తాపసులు మీ తండ్రి వలె లేరా? భేదమేమైనా కనిపించిందా అంటూ జగదంబ కుమారుణ్ణి ప్రశ్నిస్తుంది. ఆ ప్రశ్న విన్నటువంటి కుమారస్వామి లోలోపల పశ్చాత్తాపపడతాడు. తల్లి పాదాలపై పడి క్షమాపణ వేడుకుంటాడు. తల్లి కాదన్నా వినకుండా పాప పరిహారం కోసం తపస్సు చేసుకోవడానికి బయలుదేరుతాడు. ఆ ప్రాంతానికి చేరుకుని తన రూపం ఇతరులకు కనిపించకుండా ఒక పుట్టను ఏర్పరచుకుని ఉరగ రూపంతో తపస్సును ప్రారంభించాడు. ఆ విషయాన్నంతటినీ కూడా దివ్య దృష్టితో చూసి శిష్యులకు తెలియజేసినటువంటి అగస్త్యుడు మహా తేజస్సుతో వచ్చేటటువంటి మహా తేజస్సు నుండి వచ్చేటటువంటి ఆ పుట్టను సమీపించి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. పడగవలే ఉండేటటువంటి శివలింగాన్ని దివ్య తేజస్సు వచ్చేటటువంటి ఆ పుట్ట మీద ప్రతిష్ఠిస్తాడు. ఇక కృష్ణానదిలో స్నానం చేసి లోపాముద్రతో కలిసి శిక్ష సమేతంగా శివలింగానికి పూజలు నిర్వహిస్తాడు అగస్త్య మహర్షి. కాలాంతరంలో ఆ ప్రదేశం అంతా కూడా పుట్టలతో నిండిపోతుంది. ఆ పుట్టలున్నటువంటి ప్రాంతానికి సమీపంలోనే కుమ్మరి కులస్తులు కులవృత్తితో జీవిస్తూ ఉండేవారు. వారిలో వీరారపు పర్వతాలు అనే అతను ఒకరు. అతను మహాభక్తుడు. అతనికి స్వామివారు కలలో కనిపించి తాను ఎక్కడ ఉన్నది చెప్పి లింగాన్ని వెలికి తీసి ఆలయాన్ని నిర్మించి ప్రతిష్ఠించమని చెప్పి ఆజ్ఞాపించాడు. ఇక ఆ పర్వతాలు తన యొక్క స్వప్న వృత్తాంతాన్నంతా కూడా తన వారందరికీ చెప్పి దేవాలయాన్ని నిర్మించి లింగాన్ని ప్రతిష్ఠించాడు. తన వృత్తిని స్వామివారికి అంకితం చేశాడు. మట్టితో స్వామివారికి ఇష్టమైన వాటిని తయారు చేసి వాటిని కాల్చి అవి చెడిపోకుండా స్వామివారికి సమర్పించి ఆలయంలో భద్రపరిచేవాడు. అలా సమర్పించిన వాటిలో కొన్ని దేవాలయ మరమ్మతుల సమయంలో శిథిలమైపోగా మిగిలినటువంటి నంది, గుర్రం ఈనాటికి స్వామివారి కళ్యాణ మండపంలో భద్రంగా ఉండి భక్తులందరికీ కూడా కనువిందు చేస్తున్నాయి. ఈ పుణ్యక్షేత్రాన్ని తొలి రోజుల్లో మోహినీపురం అని పిలిచేవాళ్ళు. కాలక్రమేణా అది మోపిదేవిగా స్థిరపడిందని చెబుతారు. స్వామివారి ఆలయం అక్కడ స్థిరపడింది. ఆ విధంగా స్వామివారి ఆలయంలో చెవులు కుట్టించడం, తలనీలాలు సమర్పించడం, అన్నప్రాసరణ, అక్షరాభ్యాసం, చీర మొక్కుబడి, ఉయ్యాల ఊపు మొదలైనటువంటి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు ఆ ఆలయంలో.